బెడ్ రూమ్ లో పడుకుంటే పొద్దున్న లేచి జాగింగ్ కెళ్ళమంటావు గుడ్ మార్నింగ్ ఇంకొంచే పడుకుంటే బాగుంటుంది ఇలాంటి బద్దకాలు ఉండవని మిమ్మల్ని రోజు జాగింగ్ చేయమంటున్నాను లేవండి నెక్స్ట్ మంత్ నుంచి చేస్తాలే అయ్యో ఇప్పటికే ఆఫీస్ టైం అవుతుంది స్నానం చేయండి రోజుకు ఒక ఖర్చు పడేస్తున్నారు అట్లీస్ట్ ఇదైనా జాగ్రత్తగా పట్టుకురండి అలాగే అలాగే పగటి పూట స్ప్రే అంటే పగలేమిటి రాత్రి ఏంటి సువాసన అంటే సువాసనే అలాగా అమ్మగారు ఏం జరిగింది అమ్మగారు ఎక్కడ రా ఇంకా ఏమీ జరగదే ఏం జరగకపోతే అమ్మగారు ఎందుకండి అలా అరుస్తారు చెప్పక తప్పదంటావా మా అమ్మగారికి ఏ కష్టం కలగకుండా చూసుకోమని వాళ్ళ నాన్నగారు నాకు మరీ మరీ చెప్పారండి మీ అమ్మగారిని నేను ఊరుకోండి లేకపోతే ఏంటి ఆ సన్నాసిగాడు సన్నాసి ప్రశ్న నన్ను అడుగుతుంటే నేను సన్నాసి లాగా వాడికి సమాధానం చెప్పాలా ఎక్కడండి మీరు మొదలు పెట్టింది మొత్తం పూర్తిగా చెప్పండి అంటే గులాబ్ జామ్ అయిపోద్ది వెళ్ళింటి పని చేస్తా సన్న సౌత్ ఇండియా నేను టీ తాగనని తెలుసుకోవడానికి టీ ఇస్తావా పోనీ ఒక్క పూట టీ తాగితే పోట కాదు ఒక్క గంట అయినా సరే పాలసీ అంటే పాలసీ ఏంట చూపేంటి నీ ఆస్ అంతా నేను రాయించుకున్నట్టుగా కదండి నువ్వు వాడిని సపోర్ట్ చేయకపోవడం ఇచ్చిపోతాడు కొట్టానంటే మళ్ళీ గోపగల జామైపోతుంది కారు ఏడు బాబు గారు రైలు వెళుతున్న శబ్దం వినిపిస్తోంది దగ్గరలో స్టేషన్ ఏదైనా ఉందా స్టేషన్ ఇది లక్ష్మణరావు గారు ఇల్లు ఆయన మొన్నటి వరకు రైల్వేలో టికెట్ టెక్ గా ఉద్యోగాలు పెట్టి ఏదో వెధ ఓపెన్ చేసి సస్పెండ్ అయ్యారు కాదు రైలు శబ్దాలు వింటే తప్ప ముద్ద కూడా నోటికి దిగదు రికార్డ్ చేసి మరీ వింటుంటాడు వాడు పేరుకొడు ఏమిటి అన్నయ్య ఎవరైనా చూస్తే పిచ్చి పెట్టిందని అనుకుంటారు అరుకుట్టాడు కూడా నాకు ఇలా ఊగితే తినట్లేదు తిన్నట్టు ఉండదు ఉద్యోగం చేసినప్పుడు లంచాలు మిక్కి వెండి కంచాలు కొన్నారు కాని దాంట్లో ఎప్పుడైనా తిన్నారా చెప్పే కదా నాకు అంత వాళ్ళ దగ్గర తిన్నట్టు ఉండదనే కొద్దిగా సాంబారాయ్ ఆయ్ పోయ్ ఏమిటండి మీరు ఊగితో ఎక్కడే ఎక్కడేస్తున్నారో మీకే తెలియడం లేదు సడన్ రాజాగారు అంతా ఏం లేదండి ఊగితో పట్టుక మధ్య చేదే పడిపోయిందనమాట నువ్వు లోపలి గంట కవి తీసు శుభ్రంగా క్లీన్ చేయి మీకు ఇంకా ఈ ఊగుడు సబ్బు పోలేదా వచ్చేసింది అన్నట్టు మిమ్మల్ని ఉద్యోగం నుంచి సస్పెండ్ చేశారన్నారు ఎందువల్ల మరి ఏం లేదండి మా రైల్వే వాళ్ళు ఈ మధ్య ఏమైనా ప్రకటనలు ఇస్తున్నారు తెలుసా రైల్వే ఆస్తులు మీ సొంత ఆస్తులుగా భావించండి అని అవును అందుకే మీరు సొంత ఆస్తులుగా అక్షరాలా భావించారు సొంత ఆస్తు అయినప్పుడు అమ్ముకునే హక్కు కూడా ఉంటుంది కదండి ఉంటుంది కదా ఈ మధ్య డబ్బు బాగా టైట్ రెండు ఫ్యాన్లు పిక్కుని అమ్ముకున్నాను అదేదో పెద్ద నేరమైనట్టు నా ఉద్యోగం అనిపిస్తా ఏమిటండి రైల్వే ఆస్తుల్ని సొంత ఆస్తులుగా భావించి వాటిని రక్షించమని రాశారే కానీ ఇలా అమ్ముకోమని చెప్పలేదుగా ఈ సంగతి మీకు తెలియదులేండి ఏ మాత్రం వీలున్నా కొనేవాడు ఉండదు అంటే కొనేవాడు ఉంటే అమ్ముతామనేమా అమ్మో నా తారు క్యారేజ్ కెళ్ళిపోవాలి